22వ తారీఖు నాడు మనకు అమ్మవారి ఆశ్వీజ శుద్ధ పాడ్యము నుంచి విజయదశమి అంటే 2వ తారీఖు వరకు నవరాత్రులు సామాన్యంగా అంతటా జరుగుతాయి. అయితే అమ్మవారు జగత్ ప్రసూతికాదేవి, జగత్తును మొత్తం ఆమె ఆ బ్రహ్మ కీటజన్ని వర్ణాశ్రమ విధాయిని, ఆమె ఈ బ్రహ్మాండమంతా కూడా అమ్మవారు నిర్మితమైనది కాబట్టి జగత్ ప్రసూతికాదేవిగా అమ్మవారిని కేవలము హారిద్రం అంటే పసుపుతోటి 21వ తారీఖు నాడు అమ్మవారిని అలంకరిస్తాము. 21 నుంచే మన వరంగల్లో దేవి నవరాత్రులు మేము ప్రారంభిస్తాము. 22 నుంచి బేరి పూజ ఉత్సవాంగ ప్రార్థనతో ఉత్సవాలు ఇక ప్రారంభమవుతాయి. ఈ 3వ తారీఖు సామ్రాజ్య పట్టాభిషేకం, విజయదశమి తర్వాత సామ్రాజ్య పట్టాభిషేకంతో నవరాత్రులు ముగుస్తాయి. అమ్మవారు 9 రోజులు, ఈసారి ఒక రోజు ఎక్కువ వస్తున్నది. ప్రథమం శైలపుత్రీ చ ద్వితీయం బ్రహ్మచారిణి తృతీయం చంద్రఘంటేతి కూష్మాండేతి చతుర్థకం పంచమం స్కందమాతేతి షష్టం కాత్యాయినీ చిత తిచ సప్తమం కాలరాత్రి మహాగౌరీతి అష్టమం నవమం సిద్ధిదాత్రి చ నవదుర్గా ప్రకీర్తితా అని దేవమహత్యం తెలిపినట్టు 9 రూపాలలో అమ్మవారు దర్శనమిస్తుంది. కలియుగంలో అత్యంతంగా చేసుకోవాల్సిన వ్రతాలు మనకు రెండే చెప్పబడినవి. కలౌ చండీ వినాయక, వినాయకుణ్ణి ఆరాధన చేసినాము. వినాయకుణ్ణి చేయడం ద్వారా సమస్తమైన కార్యములలో విజయాన్ని సిద్ధింపజేస్తాము, ఆటంకాలు తొలగుతాయి. మరి ఆటంకాలు తొలగిన తర్వాత ఇంకా శక్తివంతులం కావాలి, ఈ ధర్మ సంస్థాపన ఇంకా పెరగాలి అంటే జగన్మాతను ఆరాధించమని మహర్షులు మనకు తెలిపినట్టు 9 రోజుల్లో అమ్మవారు ఒక్కొక్క రూపము ధరించి మహానవమి నాడు మహా మహిషాసురమర్దినిగా రాక్షసులను అందరినీ సంహరించి విజయదశమి నాడు విజయదుర్గగా అమ్మవారు లోకాన్ని మనల్ని అనుగ్రహిస్తుంది. తెల్లారి సామ్రాజ్య పట్టాభిషేకం, ఆ రోజే విజయదశమి నాడు అమ్మవారికి తెప్పోత్సవం, దాన్నే జలక్రీడోత్సవం అంటారు. అవి అంతటా కూడా అంగరంగ వైభవంగా జరుగుతాయి. మొదటి రోజు అమ్మవారు బాలా త్రిపుర సుందరిగా, అప్పుడే పుట్టినటువంటి ఒక శిశువుగా అమ్మవారు బాలాగా మనకు దర్శనమిస్తుంది. రెండవ నాడు అన్నపూర్ణేశ్వరిగా, మూడవ నాడు గాయత్రీదేవిగా, నాలుగవ నాడు లక్ష్మిగా, ఐదవ నాడు లలితా త్రిపుర సుందరిగా, ఆరవ నాడు భవానిగా, ఏడవ నాడు సరస్వతిగా, ఎనిమిదవ నాడు దుర్గాష్టమి అవుతుంది, ఆమె అమ్మవారి యొక్క జన్మోత్సవము. అలాగే తొమ్మిదవ నాడు సిద్ధిదాత్రి అంటే మహాలక్ష్మిగా మనకు మళ్ళీ దర్శనమిస్తుంది కాళీగా. కాబట్టి ఈ 9 రోజులు విశేషమైన రోజులు. మరి భగవంతుని ఆరాధించాలి అని అంటే ఇప్పుడు అందరూ అనేక మంది దీక్షలు తీసుకుంటున్నారు. మనం తెలుసుకోవాల్సినవి చాలా ఉన్నాయి. అమ్మవారు అంత సాదాసీదాగా ప్రసన్నం కాదు. గణపతి ఒక పత్రం పుష్పం పెట్టి ఒక 4 బస్కీలు తీసి 4 భజనలు చేస్తే గణపతి అనుగ్రహం తొందరగా వస్తుంది. శంకరుడు భోలాశంకరుడు చెంబెడు నీళ్లు పోసి నమస్కరించేస్తూ విష్ణుమూర్తికి మంచి సుందరమైన పుష్పములతో అలంకరించి ప్రసన్నం చేసుకోవచ్చు. కానీ అమ్మవారిని మాత్రము భక్తి శ్రద్ధ ఈ రెండింటితోటే మనం ఆమెను అనుగ్రహం పొందగలుగుతాము. పెద్దగా ఇబ్బంది పడాల్సిన పని లేదు. మంచిగా శుద్ధమైన వస్త్రములతో అమ్మవారిని త్రికాలములలో మంచిగా భస్మము, గంధము, కుంకుమ పెట్టుకొని అమ్మవారిని ఆరాధించి దీక్ష చేసే వాళ్ళైతే ఏకభుక్తము. మిగతా వాళ్ళు ఎవరైనా సరే అమ్మవారి దర్శనం చేత 9 రోజులు ఏ ఆలయము, మరి వరంగల్ భద్రకాళి ఆలయము కాదు, సమస్తం అమ్మవారు అన్ని దుర్గలు ఒకటే. భద్రకాళి అయినా, కనకదుర్గ అయినా, భ్రమరాంబిక అయినా, మన ప్రాంతంలో ఉన్నటువంటి ఒక అమ్మవారైనా అందరూ అమ్మవారు ఒకటే శక్తి స్వరూపము. శక్తి అంటేనే అమ్మవారు, అమ్మవారు అంటేనే జగత్తు. కాబట్టి జగన్మాత. కాబట్టి భక్తి శ్రద్ధల చేత మంచి ఫలములు, మంచి పత్రి, మంచి పుష్పము భగవంతుడికి సమర్పించి భక్తిగా నమస్కరిస్తే అమ్మవారి అనుగ్రహం పొందగలుగుతారు. అలాగే వరంగల్ వాసులు మనందరం అదృష్టవంతులము. అమ్మవారి యొక్క ఇక్కడే పుట్టినది భద్రకాళి మాతగా మనకు దర్శనమిస్తున్నది. కాబట్టి వరంగల్ వాళ్ళం కానీ, దూరం ప్రాంతం వాళ్ళం కానీ, తెలంగాణ వాసులందరం అదృష్టవంతులము. భద్రకాళి అమ్మవారిని చక్కగా ప్రత్యక్షంగానైనా పరోక్షంగా చూసి ఆరాధించవచ్చు. అమ్మ అనుగ్రహం మనందరికీ ఉంటుంది.